నమస్తే, welcome to warangal darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి హనుమకొండ చౌరస్తాలోని ఆండాల్ సిల్క్స్ లేన్లో మోతి లేడీస్ ఎంపోరియంలో. ఇక్కడైతే మంచి కలెక్షన్ ఉందండి, వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. 1 గ్రామ్ ఇమిటేషన్ జ్యువెలరీ ప్లస్ పెళ్లి కూతురికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కానీ గిఫ్ట్ గ్యాలరీ కానీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అయితే ఇంకా ప్రైజెస్ గురించి ఇంకా ఇక్కడ విశేషాలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
మేడం భాస్కర్ నా పేరు. నేను మోతి లేడీస్ ఎంపోరియం మాది హన్మకొండలో ఉంది, ఆండాల్ సిల్క్ గల్లీలో. ఈ బిజినెస్ నేను చేయబట్టి నేను ఇప్పుడు 19 ఇయర్స్ అవుతుంది మేడం ఈ బిజినెస్ చేయబట్టి. 13 ఇయర్స్ కాశీబుగ్గలో నేను వ్యాపారం చేశాను మేడం. కస్టమర్స్ మాత్రం మంచి రిసీవ్ చేసుకున్నారు, మంచి వ్యాపారం ఇచ్చారు నాకు. కస్టమర్ వ్యాపారస్తులు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను ఫస్ట్. తర్వాత అదే కస్టమర్స్ హనుమకొండ పెడితే వ్యాపారం బాగుంటుందని చెప్పేస్తే ఈ హనుమకొండకు రావడం జరిగింది మేడం. హనుమకొండలో పెట్టేసి ఇప్పుడు 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుండి బిజినెస్ చేస్తున్నాం మేడం. మా దగ్గర అన్ని ఆల్ వెరైటీస్, 1 గ్రామ్ ఐటమ్ కానీ, సీజెడ్ ఐటమ్ కానీ, పెళ్లి సామాన్ కానీ, బ్యాంగిల్స్ వెరైటీస్ చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. ప్రతిదీ క్వాలిటీ తోటి నేను ఇక్కడ వ్యాపారం చేస్తున్నా మేడం. ప్రతిదీ క్వాలిటీతో పాటు రేటు అతి తక్కువ ధరలో నేను 40% డిస్కౌంట్ తోటి నేను ఇస్తున్నాను మేడం. ప్రతిదీ ప్రతి కస్టమర్లు మంచి రిసీవింగ్ చేసుకున్నారు, ఐటమ్ బాగుందని చెప్పారు. మా బిహేవియర్ కానీ రిసీవింగ్ చేసుకునే విధానం కూడా అందరి కస్టమర్లకు నచ్చింది మేడం. నచ్చి ప్రతిదీ కస్టమర్స్ మాకు వాళ్ళు మళ్ళీ రిపీట్ రిపీట్ రావడం జరుగుతుంది. వాళ్ళకి కూడా మా ఇక్కడ కస్టమర్లు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేడం.
ఇప్పుడు ఫెస్టివల్ కదా సార్, ఫెస్టివల్కి వచ్చేసి ఏమేమి ఆఫర్స్ ఉన్నవి, ఏం పెట్టారు ఐటమ్స్కి, ఏం ఐటమ్స్కి ఆఫర్స్ ఉన్నాయి?
ఓకే, ఇప్పుడు దసరా ఫెస్టివల్స్ ఉన్నాయి మేడం. దసరా ఫెస్టివల్స్కి బ్యాంగిల్స్ ఆఫర్స్ ఉంటాయి, ప్లస్ ఈ CZ 1 gram gold, micro gold. ఈ మైక్రో 1 గ్రామ్ గోల్డ్కు అంటే ఇంకా high quality micro gold madam. Micro gold నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి మైక్రో గోల్డ్ మీద మేము 40% దాకా లెస్ డిస్కౌంట్ ఇస్తాం మేము. అది కనీసం మనకు 5 ఇయర్స్ నుండి 10 ఇయర్స్ దాకా దాని క్వాలిటీ అంత బ్రహ్మాండంగా ఉంటుంది మేడం. అది ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ micro CZ item, matte gold, 1 gram gold, micro gold item నేను ఇవి మెయింటైన్ చేస్తున్నా మేడం. ఇప్పుడు ఈ 8 ఇయర్స్ నుండి ఇక్కడ మెయింటైన్ చేస్తున్నా. ప్రతి కస్టమర్ చూసి చాలా వెరైటీస్ బాగున్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అలా రేటు కూడా తక్కువ ధరలో మనం కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. దానివల్ల కస్టమర్ నాకు ఎక్కువగా మాకు గిరాకీ చేయడం జరుగుతుంది మేడం. ఇది సీజెడ్ ఐటమ్. ఈ సీజెడ్ ఐటమ్ అనేది చాలా క్వాలిటీ బాగుంటుంది, వెరైటీస్ మోడల్స్ బాగుంటాయి. ఇది ప్రతి దీని మీద మనకు 40% కదా డిస్కౌంట్ ఇస్తాం మేము. ఇది ఐటమ్ మేడం. ఇది వచ్చేసి రూబీస్లో మనకి ఈ ఐటమ్ రూబీస్ మ్యాట్ ఫినిషింగ్. ఇది చాలా నీకు 5 ఇయర్స్ దాకా వస్తుంది. ఇది మనకి ఈ క్వాలిటీ అంత క్వాలిటీ బాగుంటుంది. తర్వాత మేడం ఇది విక్టోరియం ఐటమ్. ఇది విక్టోరియం కూడా ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్. ఇది ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంటుంది విక్టోరియా ఐటమ్ కూడా. ఇది కూడా మన క్వాలిటీలో తెప్పిస్తాం. ఇది కూడా ప్రతిదీ ఇది కూడా చాలా రేటు మనం 40% తోటి ఇస్తున్నాము ఈ దసరా ఆఫర్కి. ఇది సీజెడ్ మేడం. ఇది సీజెడ్లో అది చాలా బాగుంటుంది. ఇందులో కూడా 40% కూడా ఇస్తున్నాం మేడం. ఇది ఇంకొకటి ఇది కూడా మేడం, ఇది గోల్డ్ సీజెడ్లో, ఇది గోల్డ్ సీజెడ్లో ఇది కూడా బాగుంటుంది. ప్రతి ఇందులో కూడా మేము తక్కువ రేట్లో 40% డిస్కౌంట్ తోటి ఇస్తున్నాము. ఇందులో మేడం ఇది రూబీస్లో ఇది ఈ రూబీస్ కూడా ఇది మ్యాట్ గోల్డ్లో రూబీస్ వచ్చింది. ఇది కూడా మనం తక్కువ రేట్లో మనం 40% డిస్కౌంట్ తోటి ఇస్తున్నాం మేము. మేడం ఇంకోటి బ్యాంగిల్స్లో కూడా మ్యాట్ గోల్డ్ ఉన్నాయి, సీజర్స్లో ఉన్నాయి, స్టోన్ బ్యాంగిల్స్లో ఉన్నాయి. ఇందులో కూడా మేము తక్కువ రేట్లకు ఇది కూడా ప్రతిదీ item matte and CZ item rubies. ఇది చాలా క్వాలిటీ ఉంటుంది మనకు. క్వాలిటీతో పాటు రేటు కూడా మనం డిస్కౌంట్ ఆఫర్లో మనం ఇస్తున్నాం మేడం ఈ దసరా ఫెస్టివల్కి. ఇందులో రకరకాలు ఉంటాయి మేడం మోడల్స్. ఇందులో ఇదొక రకము, ఇందులో ఇదొక రకము ఉంటుంది. ఈ డిజైన్స్ ఇవి మోడల్స్లో ఇదొక రకం ఉంటుంది. ఇంకోటి మేడం ఇందులో కూడా ఈ స్టోన్ బ్యాంగిల్స్ ఇవి స్టోన్ బాల్స్ కూడా బ్యాంగిల్స్ కూడా ఇవి రేటు తక్కువలో వస్తాయి మనకి. క్వాలిటీ బాగుంటాయి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటాయి మనకి. ఫినిషింగ్ కానీ ఇప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవి మంచి సైడ్ బ్యాంగిల్స్ లాగా. ఇది సిల్వర్ స్టోన్ బ్యాంగిల్స్ ఇవి. ఇది కూడా మనకు రేటు తక్కువలో దొరుకుతుంది మేడం. ఇది కూడా మేడం ఇది ఇప్పుడు లైట్ కలర్స్ బ్యాంగిల్స్ డ్రెస్సెస్ వస్తున్నాయి మేడం, శారీస్ వస్తున్నాయి. వాటికి మంచి మ్యాచింగ్ దొరికేటట్టుగా అన్నీ కస్టమర్కి అవైలబుల్ ఉండేట్టుగా తీసుకురావడం జరిగింది. లేటెస్ట్ ఐటమ్ ఇవన్నీ.
Okay madam.
ఇంకా ఈ ఆఫర్ వచ్చేసి ఎన్ని రోజులు ఉంది సార్?
ఈ ఆఫర్ వచ్చేసి మనము కార్తీక మాసం మనకు వరకు ఉంటుంది మేడం. ఈ ఆఫరు దీపావళి వరకు ఉంటుంది. ఈ ఆఫర్ ప్రతి కస్టమర్లు యూజ్ చేసుకోండి. ప్రతి కస్టమర్ విజిట్ కండి. విజిట్ అయ్యి ఒకసారి మరి మా ఐటమ్ చూడండి. మీరు అతి తక్కువ ధరలో మీకు ఐటమ్ అందిస్తాం మేము. ప్రతిదీ మేము క్వాలిటీ తోటి నాణ్యతతోటి మీకు ఈ ఐటము మీకు ఇస్తాము. ఒకసారి అయితే విజిట్ చేయండి మేడం.
ఇప్పుడు 1 గ్రామ్లో ఈ సీజెడ్వి, ఈ మ్యాటే ఫినిష్ కాకుండా ఇంకా ఇంకేమేమి ఉన్నాయండి? గాజులు కాకుండా ఇంకా వడ్డానం అవన్నీ ఉన్నాయా?
వడ్డానం అన్నీ ఉంటాయి మేడం. వడ్డానం దొరుకుతుంది, మాటిలు దొరుకుతుంది, సీజెడ్ ఐటమ్ దొరుకుతాయి, సీజెడ్ బుట్టాలు దొరుకుతాయి, సీజెడ్ మ్యాట్ బుట్టాలు దొరుకుతాయి. మ్యారేజ్ సంబంధించిన ఇప్పుడు ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ చాలా వెరైటీస్ బుట్ట ఐటమ్, చెవులకమ్మ బుట్ట దొరుకుతుంది. అన్నీ రీజనబుల్ ప్రైజ్లోనే మనకి ఈ కస్టమర్లకు అందిస్తున్నాం మేడం. ఇది ప్రతి ఐటము లేటెస్ట్ ఐటము ప్రతిదీ ఇప్పుడు ఏదైతే నడుస్తుందో అదే లేటెస్ట్ ఐటము మేము పెట్టడం జరుగుతుంది మేడం. ఎక్సలెంట్ ఐటమ్ ఉంటున్నాయి. కస్టమర్లు కూడా చాలా చూపిస్తే రేటు తక్కువ ఉన్నాయని చెప్పేసి వెరైటీకి బాగున్నాయని చెప్పేసి తీసుకోవడం జరుగుతున్నది మేడం. ఇవన్నీ లేటెస్ట్ ఐటమ్, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ ఐటమ్స్ మేడం ఇవన్నీ.
వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి సార్?
ప్రైజెస్ అనేసి మనకి ఇది మనకు 700 వరకు వస్తుంది మేడం. ఇది వచ్చేసి ఇది కూడా 700 వరకు వస్తుంది. ఈ ఐటమ్ కూడా మనకి 800 వస్తుంది మనకి మేడం. ఇట్లా ఐటమ్ అనేది ప్రతిదీ మనం తక్కువ రేట్లో ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇది వచ్చేసి మనకి 1000 వరకు వస్తుంది మేడం. ఈ లాంగ్ బుట్టాస్ ఇవి చాలా హై వెరైటీస్ బాగుంటున్నాయి ఇవి. ఇది ఒకటి. మళ్ళీ వచ్చేసి ఇది రూబీస్ మేడం. ఇది రూబీస్ బుట్టాస్ ఇవి. ఇది కూడా లేటెస్ట్ ఐటమ్, బాగుంటుంది ఈ ఐటమ్. ఇందులో కూడా మనం ప్రతిదీ ఏ ఐటెంలో కూడా 40% దాకా డిస్కౌంట్ తోటి మనము కస్టమర్లకు అందించడం జరుగుతుంది మేడం. కస్టమర్లు కూడా చాలా ఫిదా చెప్పడం జరుగుతుంది, ఫిదా అవుతున్నారు ఐటమ్స్ బాగున్నాయని చెప్పేసి. అట్లనే ఈ జడకు సంబంధించిన ఈ జడ బిళ్ళలు అంటారు వీటిని. ఈ మ్యాడ్గోల్లో ఈ లాంగ్ జడ బిళ్ళ, ఇది లాంగ్ జడ బిళ్ళ కూడా ఇది బాగుంటుంది. ఇది ఈ మ్యారేజ్ కానీ పండుగలు కానీ పిల్లలకు పెద్దవాళ్ళకు ఎవరికైనా ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది ఐటమ్. వెరైటీస్లో కూడా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. అందులో దీంతో పాటు వడ్డాలం కూడా మేడం, వడ్డాలాలు కూడా మన దగ్గర ఈ ప్లేన్ వడ్డాలం దొరుకుతుంది. ఒక లాకెట్ సంబంధించిన ఒక లాకెట్ వడ్డాలం దొరుకుతుంది. ఇది టెంపుల్ డిజైన్. ఈ టెంపుల్ డిజైన్ అనేది వడ్డానం మేడం. ఇది చాలా క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా తక్కువలో వస్తుంది మనకి. వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. సీజెడ్ వడ్డాలం కూడా మన దగ్గర దొరుకుతుంది మేడం. సీజెడ్ వడ్డాలం కూడా సిల్వర్లో దొరుకుతుంది మనకు, గోల్డ్లో సీజెడ్ వడ్డాలం కూడా దొరుకుతుంది ఇందులో.
ఇది సీజెడ్ వడ్డాలం.
వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
వీటి ప్రైస్ మనకి తక్కువనే దొరుకుతుంది మేడం. ఇది అయితే మీకు 1800 వరకు మనకి తక్కువలో వస్తుంది మనకి. ఇందులో క్వాలిటీస్ బట్టి రేట్ ఉంటాయి. రేట్ ఒకటే మీరు కంపేరింగ్ చేయకండి. ప్రతిదీ మనకు రేటు తక్కువలో, క్వాలిటీ బట్టి రేటు తక్కువలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది సిల్వర్ సీజెడ్ వడ్డాలము. ఇందులో కూడా మనకు అన్ని రకాలుగా వడ్డాలలో ఆల్ వెరైటీస్లలో మనకు దొరుకుతున్నాయి మేడం. ఏది కానీ క్వాలిటీ లేటెస్ట్ అన్ని కలకత్తా ఐటమే మన దగ్గర ఉండేటి. హైదరాబాదు, బాంబే, కలకత్తా ఐటమే మన దగ్గర అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి మేడం. ప్రతిదీ లేటెస్ట్ ఐటమ్, ఏది ఇయర్ ఏ ఇయర్ కానీ ప్రతిదీ లేటెస్ట్ ఐటమే వస్తూ ఉంటాయి మన దగ్గరికి.
మేడం, నెయిల్ పాలిష్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయండి?
మా దగ్గర అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. డాజ్లర్, షైన్, ఇన్సైడ్ బ్రాండ్, అన్ని కంపెనీస్ ఉంటాయి. లాక్మే, డెజ్లింగ్, అన్ని కంపెనీస్ ఉంటాయి. బ్రాండెడ్ కంపెనీస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి.
ప్రైజెస్?
ఇక కంపెనీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. 50 నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఏదైనా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది మన దగ్గర. ఇప్పుడు చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి. చూడండి మేడం, ఇది హిలరీ హుడాలో shine nail polish, matte colours చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి. పెట్టుకున్నా కూడా మనకి 1 వీక్ వరకు షేడ్ అవ్వదు. కలర్ కూడా చాలా బాగుంటుంది.
మేడం, బ్యూటీ ప్రోడక్ట్స్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చెప్తారా?
మా దగ్గర అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. ఇది చూడండి, గుడ్ వైబ్స్లో ఫేస్ వాష్ చాలా బాగుంటుంది. పపాయా ఫేస్ వాష్ ఇప్పుడు trending లో ఉంది. అలాగే ఇట్లా మాయిశ్చరైజర్ ఉంటుంది, ఫేస్ మాయిశ్చరైజర్ మామాఎర్త్ బ్రాండ్. అంటే ఇది మామాఎర్త్లో ఇది ఒకటే కాదు, ఆల్ వెరైటీస్ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది దొరికింది. ఇది చూడండి, ఫిట్మీలో ప్రైమర్ బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు 9 to 5లో ఫౌండేషన్ కాంపాక్ట్ బ్రాండెడ్ బాగుంటుంది. ఇది వేసుకుంటే సరిపోద్ది మనకి పార్టీకి. ఇందులోనే సీసీ క్రీమ్స్ వస్తాయి ఇట్లా. దీని తర్వాత ఫేస్ సిరమ్స్ ఉన్నాయి. ఫేస్ సిరమ్స్ అన్నీ కాదండి, ఇట్లా అండర్ ఐ క్రీమ్స్, అంటే మనకి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా, అది పోవడానికి బాగుంటుంది. ఇది పిలిగ్రిమ్ కంపెనీలో ఫేస్ క్రీమ్ ఇప్పుడు బాగుంటుంది, చాలామంది తీసుకుంటారు. ఇందులో ఎస్పీఎఫ్తో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది కాబట్టి మనం మళ్ళీ సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సన్ స్క్రీన్ లోషన్స్ కావాలన్నా ఉన్నాయి, సన్ స్క్రీన్స్ ఉన్నాయి. ఇంకా అన్ని బ్రాండ్స్, అన్ని కంపెనీస్ ఉంటాయి మా దగ్గర.
మేడం, హెయిర్ ప్రోడక్ట్స్లో వెరైటీస్ చెప్తారా?
ఓకే అండి. ఇది హెయిర్ స్ప్రే అండి. మనకు రూట్స్ కవర్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఇది స్ప్రే టైప్ ఉంటుంది అండ్ పౌడర్ టైప్ ఉంటుంది. ఇందులో కుషన్ వస్తుంది. ఇంకా ఇది హెయిర్ సీరం, మ్యాట్రిక్స్ కంపెనీ. అన్ని బ్రాండ్స్ ఉంటాయి, ఒక కంపెనీ అని కదా. ఇది సీరం ఉంది. ఇది వచ్చేసి హీట్ ప్రొటెక్షన్ స్ప్రే, మనం స్ట్రైట్నింగ్ అట్లా చేసుకున్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. ఇది హోల్డింగ్ స్ప్రే, మనం హెయిర్ స్టైల్స్ వేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఇవి హెయిర్ గ్రోత్ సిరమ్స్, ఆల్పాస్ కంపెనీ బాగుంటుంది. రైస్ వాటర్ కూడా వస్తుంది. ఇది పిలిగ్రామ్ కంపెనీ, ఇప్పుడు చాలా బాగా రన్ అవుతుంది. ఇందులోనే ఇప్పుడు మనకు రోజ్మేరీ వాటర్ ఆయిల్స్ ఇట్లా వస్తాయి. ఇవి మనం ఆయిల్లో కలుపుకొని పెట్టుకోవచ్చు, ఫేస్కైనా హెయిర్కైనా చాలా బాగా పనిచేస్తాయి. డైరెక్ట్ ఆయిల్ అనమాట.
సార్, మనకి పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చెప్తారా?
ఓకే మేడం, మన దగ్గర పెళ్ళికి సంబంధించిన ఈ పెళ్లి బుట్టలు వస్తాయి. ఈ పెళ్లి బుట్టలు, గరిగబుడ్డి, చమ్కీలు, ముత్యాలు, ఇది చమ్కీలు, ఈ ముత్యాలు, ఇది థర్మోకోల్ బాల్స్. ఆ తర్వాత ఈ సారపెట్టి సామాను, ఇది ప్లస్ ఇది తెరపత్రము, ప్లస్ జర్మన్ సిల్వరు, ఈ బండి ఎడ్ల బండి ఉంటాయి. పెళ్లి పీటలు, సిల్వర్ పీటలు వస్తుంది, మీనా వర్క్ పీటలు, తర్వాత గద్దె పీటలు, ఇవి సిల్వర్, జర్మన్ సిల్వర్ గద్దె పీటలు, తర్వాత మీనా వర్క్ గద్దె పీటలు, సానరాయి, ఇది వడకత్తెర మేడం, వడకత్తెర, ఇది ఈ పారాని, ఈ జర్మన్ సిల్వర్ కాలుగడిది, కాలుగడ చెంబును తాంబూలం మేడం. ఇక తర్వాత ఫ్రూట్స్ సంబంధించినవి, ఎంగేజ్మెంట్ సంబంధించినవి, పెళ్లి బుట్టలు, ఇవన్నీ సంబంధించినవి మేడం. తర్వాత బ్యాక్గ్రౌండ్ తెరపత్ర వస్తువు కూడా వస్తుంది మేడం. బ్యాక్గ్రౌండ్ వాల్ డ్రాప్స్ అనేసి అవి కూడా ఉంటాయి మేడం. పెళ్లి గంపలు ఇవన్నీ ఆల్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ మేడం. మళ్ళీ బాసింగాలు ఇట్లా అవన్నీ, పెళ్లి దండలు కూడా ఆల్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మేడం. అన్నీ ప్రతిదీ తక్కువ రేటుకి మనం ఈ మార్కెట్లోకి సప్లై చేస్తున్నాం మేడం. కస్టమర్లకి చాలా అవైలబుల్ ఉంటుంది. చాలా కస్టమర్లు కూడా చాలా ఫిదా అయ్యారు. అన్నీ ఆ క్వాలిటీస్ ఉన్నాయి మీ దగ్గర, రేట్ కూడా తక్కువ ఉన్నాయని చెప్పేసి కస్టమర్లు మాకు మంచి గుడ్ నేమ్ ఇచ్చారు మేడం.
నా పేరు దేవిశ్రీ, మా ఆయన పేరు భాస్కర్. మాది మోతీ లేడీస్ ఎంపోరియం. మా దగ్గర అన్ని చాలా వెరైటీస్, 1 గ్రామ్ ఐటమ్స్, CZ items అన్నీ ఉంటాయి. అన్నీ మ్యాక్సిమం 40% డిస్కౌంట్తో వస్తాయి. ఒకసారి విజిట్ చేయండి, చాలా ఐటమ్స్ రీజనబుల్లే ఉంటాయి. మోతీ లేడీస్ ఎంపోరియం, ఆండాల్ సిల్క్ గల్లీ, చౌరస్తా, హన్మకొండ.
చూసారు కదండి variety of collections with reasonable prices. ఇప్పుడైతే ఫెస్టివల్ ఆఫర్ నడుస్తుందండి. ఇది కూడా మీరు పొందాలి అనుకుంటే మీరైతే వెంటనే విజిట్ అవ్వండి. మోతి లేడీస్ ఎంపోరియం, ఆండాల్ సిల్క్స్ లేన్, హనుమకొండ చౌరస్తా. Thank you.